రామచంద్రపురం నియోజకవర్గ మీడియా మిత్రులందరికీ నా నమస్కారం. రామ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారికి ముఖ్యంగా విన్నవించుకునేది మా తెలుగుదేశం పార్టీ తరఫున ఏమిటంటే, నా పేరు పితాని వీరభద్రరావు, రామచంద్రపురం రూరల్ మండల టీడీపీ మండల పార్టీ అధ్యక్షుడిని. ఇక్కడ ఈ నియోజకవర్గంలో జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే చాలా వింతగా ఉన్నాయి. ఇక్కడ మేడిశెట్టి ఇజ్రాయిల్ అనే వ్యక్తి పార్టీని చాలా భ్రష్టు పట్టిస్తున్నాడు. ఇక్కడ పట్టించడమే కాకుండా నాయకుల మీద, మా సుభాష్ గారు మంత్రి గారి మంత్రివర్యులు సుభాష్ గారి మీద దుర్భాషలు ఆడుతూ, ఇతను నేను తెలుగుదేశం నాయకుని అంటున్నాడు. అసలు ఇతను సభ్యత్వం ఎప్పుడు తీసుకున్నాడో తెలియదు, పార్టీకి ఎప్పుడు పనిచేసాడో కూడా తెలియదు. అసలు పార్టీకి పార్టీ కార్యక్రమాల్లో కానీ ఎలక్షన్లో కానీ వచ్చి పనిచేసిన దాఖలాలు లేవు. ఇతను ఇతను రామచంద్రపురం నియోజకవర్గంలో వైసీపీ నాయకులకు కోవట్లా వ్యవహరిస్తున్నాడు. ఇతను ఇక్కడ ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గాన్ని కులాల మధ్య చిచ్చు పెట్టి ఇతను ఇక్కడ దాన్ని వైసీపీ నాయకులు క్యాష్ చేసుకుని తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టించిన చూస్తున్నాడు ఇతను. ఇతను తెలుగుదేశం పార్టీ వ్యక్తే కాదు అసలు. ఇతను ఇక్కడ కులాల మధ్య చిచ్చు పెడుతున్నారు అంటున్నారు ఎవరు మన ఇజ్రాయెల్ గారు. కులాల మధ్య ఇక్కడ ఎక్కడ చిచ్చులు పెట్టారో, ఇక్కడ ఎస్సీలకి బీసీలకి ఎక్కడ గొడవలు జరిగినాయో ఇజ్రాయెల్ గారు, నేను మీకు మీడియా పూర్వకంగా చెప్తున్నాను. నేను నేనైతే మీడియా మిత్రులకు చెప్పేది ఏంటంటే, చిచ్చు కానీ ఇక్కడ ఎలాంటి కులాల మధ్య ఏం జరగట్లేదు. నేను అవసరం అయితే మీడియా ముందుకు వచ్చి మీతో పాటు ఫేస్ టు ఫేస్ కూర్చుని నేను ఏ బహిరంగ చర్చకి నేను సిద్ధపడతాను. మీతో పాటు వచ్చి మీరు ఒకవేళ రేపైనా ఎల్లుండైనా వచ్చి నాతో పాటు బహిరంగ చర్చకు వస్తానంటే నేను దానికి అంగీకరిస్తున్నాను. పార్టీకి నష్టపరిచిన కారణంగా ఇతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మేమందరం తీర్మానించుకుని నారా చంద్రబాబు నాయుడు గారికి మేము వినతి పత్రం ఇస్తున్నాము.
రామచంద్రపురం నియోజకవర్గం ఉన్నటువంటి కాజూరు మండలం, కేగంగవరం మండలం, రామపురం మండలం ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను నేను. అలాగే నేను వెంకయ్య సాంబశివరావు, అది రాష్ట్ర తెలుగుదేశం బీసీసీఎల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ, నేను ఎక్స్ మండల ప్రెసిడెంట్. తెలుగుదేశం పార్టీ ఫస్ట్ నుంచి మొదలైన కాడి నుంచి ఫస్ట్ నుంచి కూడా మేము ఉన్నాం. ఈ ఈ తెలుగుదేశం కార్యకర్తలు మా అయినటువంటి కార్యకర్తలు క్రమశిక్షణ బట్టి కార్యకర్తలే తప్ప ఏ విధమైన ఆ గొడవలు సృష్టించడం కానీ ఇటువంటి పనులు చేయరు. ఒకటి ఏంటంటే ప్రస్తుతానికి ఇప్పుడు మేడిశెట్టి ఇస్రాయల్ గారు ఆయన అసలు తెలుగుదేశం పార్టీ నాయకుడే కాదండి. అసలు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కూడా మా దగ్గర తీసుకోలేదు. అంతకుముందు గత ఐదు సంవత్సరాల నుంచి నారా చంద్రబాబు నాయుడు గారు, ఆ లోకేష్ గారు ప్రవేశపెట్టిన భవిష్యత్తు గ్యారంటీ కానీ, ఆ గ్రామ సభలు కానీ, రిలే నిరాదీక్షలు కానివ్వండి, ఆ ఈ సభ్యత్వాలు కానీ ఏ వాటిల్లో కూడా పార్టిసిపేట్ చేయలేదు అతను. ఎప్పుడు కూడా ఆయన అరెస్ట్ చేసినప్పుడు కానీ నిరాహార దీక్షలు కానీ దేని కూడా ఆయన మన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు. వీళ్ళంతా వైఎస్ వైఎస్ఆర్ పార్టీ నుంచి వచ్చి ఎలక్షన్ ముందు కొంతమంది వచ్చారు. ఆ ఎలక్షన్ కూడా ఈయన మేడిశెట్టి ఇజ్రాయెల్ గారు అన్నారు, ఎలక్షన్ లో కూడా మాకు తిరిగి ఎక్కడ తెలుగుదేశం పార్టీకి పనిచేయలేదు. వీళ్ళు ఏదో లబ్ధి కోసం వైఎస్ఆర్ నుంచి వచ్చి ఈ వాసంశెట్టి సుభాష్ గారి దగ్గరికి వచ్చి ఏదో చేయాలనుకుని ఈయన నీతి నిజాయితీతోటి, ఈయన క్రమశిక్షణ తోటి ఆయన ఎక్కడ ఏ ఎక్కడ అవినీతి లేకుండా పరిపాలన చేయడంతో వీళ్ళందరూ వాళ్ళ ఆటలు సాగటం లేదనే ఉద్దేశంతో ఈవేళ ఆయన మీద లేనిపోయిన అభియోగాలు చేసి ఈ మన ఈ కుల కులపరంగా ఆ యొక్క గొడవలు సృష్టించడానికి తయారు చేస్తున్నారు. కాబట్టి ఆయన మా తెలుగుదేశం కార్యకర్త కాదు. తెలుగుదేశం వాళ్ళు అటువంటి పని పనిచేయలు, క్రమశిక్షణతోటి ఉంటారు తప్ప ఎట్టి పరిస్థితుల్లోని మా సుభాష్ గారి యొక్క అభివృద్ధి ఎన్నో ఇప్పుడు ఈవేళ ఆర్ఎన్బి, పీడబ్ల్యూడి, ఇరిగేషన్ ఎన్నో నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు వర్కులు వర్కులు చేస్తున్నారు. ఎక్కడికక్కడే ఆ వాటర్ లైన్లు, పైప్ లైన్లు అందరికీ ఎన్డీఏ ప్రభుత్వంలో మాకు మా మా ఎన్డీఏ ప్రభుత్వంలో జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ మాకు కానీ ఏ విధమైన గొడవలు లేవు.
అందరికీ నమస్కారం. మరి రామచంద్రపురం నియోజకవర్గం కాజులూరు మండలం ఆర్యాటం గ్రామం నుంచి నేను కోరతాదబ్బాయిని టీడీపీ నాయకులుగా మాట్లాడుతున్నాను. మరి మేడిశెట్టి ఇజ్రాయల్ అనే అతను టీడీపీ అతను టీడీపీ పార్టీ కాదు, అతను సభ్యత్వం కూడా ఆన్లైన్ లో తీసుకున్నాడు. ఎంజేపు అతను చెట్టుబల్జీలో కులంలో ఉండి వీళ్ళందరినీ మైండ్ మైండ్ గేమ్ ఆడి నేను ఏదో డెవలప్మెంట్ అవ్వాలనే ఉద్దేశంతో తప్ప మరి మంత్రివర్యులు అయితే మన రామచంద్రపురం నియోజకవర్గంలో మరి అన్ని కులాల్లో కలుపుకుంటూ ఆయన ముందుకు వెళ్తున్నాడు. ఇతను శెట్టిబలిజ కులంలో మనం విమర్శిస్తే అందరూ నమ్ముతారని చెప్పి ఇతను యాక్ట్ చేస్తున్నాడు. ఇవన్నీ ఇతను సభ్యత్వం మాత్రం ఆన్లైన్ లో తీసుకున్నాడు. కాబట్టి ఇది పార్టీ మరి తెలుగుదేశం కేడర్ అంతా కూడా ఈ సభ్యత్వం కూడా క్యాన్సిల్ చేయాలని మన ముఖ్యమంత్రి వారికి ఆ మంగళగిరి పార్టీ ఆఫీస్ కూడా పంపుతాం. ఎందుకంటే ఇతను ఇంచేపు కూడా గతంలో ఇతని గురించి అందరికీ తెలుసు. ఇతను ఏంటంటే చెట్టుబల్లిలో కులం ఉండి కులాల్లో చిచ్చు పెట్టి అందరూ ఐక్యంగా ఉంటే ఇతను కులాల్లో చిచ్చు పెట్టి హైలైట్ అవుద్దాం, ఇతను ఏదో చేద్దాం అనుకున్నాడు. మంత్రివర్యులు అయితే మాత్రం అందరికీ కూడా అన్ని కులాల్లో కలుపుకుంటూ ఎదరికెళ్తున్నాడు ఆయన. ఆయన సేవాభావుడు అందరికీ తెలుసు. మరి రామచంద్రపురం నియోజకవర్గం ఇప్పుడు సుఖ సంతోషం ఉందంటే మంత్రి గారు వచ్చిన తర్వాత ఏదైనా ఇబ్బంది లేదు. ఇతను ఏంటంటే వైఎస్ఆర్సీపీతో కలిసి కోవిడ్ గా మరి పనిచేస్తున్నాడు. ఇతను టీడీపీ కాదు. మేమందరూ కూడా మరి రేపు పొద్దున్న ఖండించి ఇతను ఏమైనా ఉంటే ముఖాముఖి మా శెట్టిబలిజ సామాజిక వర్గంలో మేము ముఖాముఖి రావడానికి సిద్ధంగా ఉన్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. అలాగే మీడియా మిత్రులు కూడా మా మొదటగా నమస్కారం. నేను కాజులూరు మండలం తెలుగుదేశం పార్టీ ప్రసార కార్యదర్శిని. ఈరోజు శెట్టిబలిజ నాయకుడు అని చెప్పుకుంటూ మన ఇజ్రాయెల్ గారు చేస్తున్న ప్రవర్తన అంతగా మాకు చెట్టు బలిజనాలకి అంతగా మాకు ఇబ్బందిగా ఉంది. అది ఆయన ఆన్లైన్లో సభ్యత్వం చేసుకుంటూ నేను టీడీపీ కార్యకర్తని అని చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఏనాడు కూడా మాకు ఈ పది ఐదు సంవత్సరాల్లో ఏనాడు కూడా మాకు ఆయనకి పార్టీలో తిరగటం కానీ మాకు తెలియదు. ఈ రోజున ఆన్లైన్లో సభ్యత్వం చేసుకుని ఈ రోజున ఏదో శెట్టి బలిజల తరపున ఏదో లబ్ధి పొందాలని ఆయన ఆలోచించడం అది కరెక్ట్ కాదు. మీరు ఏదన్నా సభ్యత్వం చేయించుకుని పార్టీ కష్టపడాలనుకుంటే సుభాష్ గారి పక్క నుండి మీరు ముందుండి నడిపించండి. అంతేగాని సుభాష్ గారి గురించి తప్పుడు ప్రసారాలు, శెట్టి బలిజల గురించి ఏదో లబ్ధి పొందాలని మీరు చేస్తే అది తప్పకుండా మేము తిప్పి కొట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అంతే కాబట్టి మీరు ఇది వెనక్కి తీసుకోవాల్సిందిగా ఇజ్రాయెల్ని కోరుచున్నాం.
మరి ఈ మధ్యకాలంలో మేడిశెట్టి ఇజ్రాయిల్ అనే ఒక వ్యక్తి మన యొక్క ప్రీతమ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు సుభాష్ గారి మీద అసత్య ఆరోపణలు నిరంతరం చేస్తూ ఉన్నాడు. అయితే అతను నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని, కార్యకర్తనని చెప్పుకుంటూ ఈ యొక్క ఆరోపణలు చేస్తూ ఆయన్ని పార్టీలో కానీ ఈ నియోజకవర్గంలో కానీ పలచం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ యాక్చువల్గా చెప్పాలంటే అతను ఒక వైఎస్ఆర్ పార్టీకి ఒక కోవర్ట్గా పనిచేస్తున్నట్టు చాలా స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో అతను ఎక్కడా కూడా ఈ తెలుగుదేశం పార్టీలో పనిచేసిన దాఖలాలు మాకు ఎక్కడా కనిపించలేదు. మేమందరం కూడా నియోజకవర్గంలో నలుమూలలా కూడా తిరగడం, పార్టీ విజయాన్ని కృషి చేయడానికి ఎంతో ప్రయత్నం చేసిన సందర్భంలో అతను ఎక్కడ కనిపించలేదు. అదేవిధంగా తర్వాత కూడా మరి ఈ యొక్క కట్టా గోవింద్ గారు ఆ యొక్క పొలం విషయంలో మరి ఆ మణికంఠ అనే వ్యక్తి ఈ యొక్క పార్టీకి పనిచేయడం జరిగింది. కట్టా గోవింద్ గారు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వ్యక్తి అయినప్పుడు కూడా ఇక్కడ పార్టీకి సంబంధం లేకుండా ఆ రికార్డు పరంగా అతనికి ఎవరికి న్యాయం ఉందో ఆ న్యాయపరంగా ఈ యొక్క పోలీస్ వ్యవస్థ కానీ కోర్టులు కానీ మరి జరుగు జరిపిస్తూ ఉంటారు. అందులో ఇతను వైఎస్ఆర్ పార్టీ వ్యక్తుల ద్వారా వెళ్తూ ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకుల్ని ఆ సంబంధించిన సందర్భంలో మన యొక్క రాష్ట్ర పార్టీ అధ్యక్షులైనటువంటి మన అచ్చెన్నాయుడు గారి దగ్గర కూడా మరి ఈ వ్యక్తి వీళ్ళని తీసుకుని వెళ్ళడం, ప్రతి చోట వైఎస్ఆర్ పార్టీ నాయకులను తీసుకెళ్లి సుభాష్ గారి మీద లేనిపోని ఆరోపణలు చేయడం కూడా జరుగుతూ ఉంది.
నమస్కారం. నా పేరు దంగేటి గౌరీశంకర్, తెలుగుదేశం పార్టీ మాజీ మున్సిపల్ కౌన్సిలర్, రామచంద్రపురం. ఈరోజు ఈ సమావేశాన్ని తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఏర్పాటు చేయడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే, మేడిశెట్టి ఇజ్రాయెల్ శ్రీనివాస్ అనే ఒక వ్యక్తి, ఇతను మసకపల్లి గ్రామానికి చెందిన వ్యక్తి. ఇతను రామచంద్రపురం నియోజకవర్గంలో నేను తెలుగుదేశం పార్టీ నాయకుడిని అని చెప్పుకుంటూ మన మంత్రివర్యులు సుభాష్ గారి మీద లేనిపోని అసత్య ఆరోప ఆరోపణలు చేస్తూ ఇతను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తెలుగుదేశం పార్టీలో ఏ విధమైన కార్యకలాపాలు ఎప్పుడూ చేయలేదు. ఇతను తెలుగుదేశం పార్టీ నాయకుడు కాదు. అయినప్పటికీ నేను ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడిని అని చెప్పుకుంటూ సోషల్ మీడియాలో కేవలం ఫేస్బుక్లో, వాట్సాప్లో మాత్రమే ఇతను ఒక నాయకుడిగా చిత్రీకరించుకుంటూ సుభాష్ గారి మీద లేనిపోని అసత్య ఆరోపణలన్నీ చేస్తూ ఇతను మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వాన్ని కానీ సుభాష్ గారిని కానీ పలచం చేసే విధంగా ఇతను కార్యక్రమాలు డైలీ చేయడం జరుగుతుంది. అయినప్పటికీ మేము చాలా సంయమనంతో ఉన్నాం. ఇతను ఆగడాలు రోజు రోజుకి శృతిమించిపోతూ ఉన్నాయి. ఇతను తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఇతను ఏ గతంలో ఏ కార్యక్రమాలైనా అటెండ్ అయినట్టు దాఖలాలు లేవు. అలాగే ఇతను గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులైన మాజీ ఎమ్మెల్యే తోట త్రిమూర్తులు గారి మీద ఆ రోజు అసత్య ఆరోపణలు చేస్తూ ఉండేవారు. అలాగే గతంలో వైఎస్ఆర్ నాయకుడైన చెల్లుబోయిన వేణు గారి మీద కూడా అసత్య ఆరోపణలు చేస్తూ ఉండేవారు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ మన మంత్రివర్యుల మీద కూడా ఇదే రకమైన ఆరోపణలు చేస్తూ, అంటే ఇతను కేవలం బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తూ, కేవలం అతను లాభాపేక్షతోనే పనిచేస్తూ, ఎందుకంటే మంత్రి గారు ఏదో మంత్రి గారు ఫ్రెండ్ అని చెప్తున్నాడు. ఎప్పుడో గతంలో ఏదో ఫ్రెండ్షిప్ ఉంటే ఉండొచ్చు, కానీ పార్టీ పరంగా కానీ సుభాష్ గారు కానీ ఏ విధమైన ఈ ఇజ్రాయెల్తో సంబంధం లేదు. కానీ మంత్రివర్యులు ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే ఇతను మంత్రివర్యుల దగ్గర కూర్చుని కొన్ని డిమాండ్లు వినిపించడం జరిగిందంట. ఆ డిమాండ్లు ఏంటంటే ఏదో ఆచరణ సాధ్యం కానీ హామీలు అంటే కోరికలు, అంటే పెద్ద పెద్ద పదవులు కానీ, అంటే మార్కెటింగ్ కమిటీ చైర్మన్ లాంటి పదవులు కానీ, అలాగే ఇంకా భారీ ముడుపులు కానీ ఆశించడం జరిగింది. అయితే అవన్నీ ఇప్పుడప్పుడే ప్రజెంట్ అటువంటి నేను ఏమీ నీకు అటువంటి న్యాయం చేయలేదని మంత్రివర్యులు చెప్ప చెప్పినట్టు కూడా మా నోటీస్కి వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన మీద ఏదో రకంగా బురద జల్లాలి, ఆయన్ని బెదిరించాలి, బ్లాక్మెయిల్ చేయాలి, ఆయన తన దారి తెచ్చుకోవాలని రోజు సోషల్ మీడియాలో ఓన్లీ ఫేస్బుక్లో రకరకాల ఆరోపణలు చేస్తూ ఇతను పబ్బం గడుపుతూ ఉన్నాడు.
ఈరోజు పార్టీ మీ మీటింగ్ పెట్టడానికి కారణం ముఖ్యంగా రామచంద్రపురం నియోజకవర్గంలో శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు ఉమ్మడి కూటమి నాయకులను కలుపుకుని, అంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులను కలుపుకుని గడిచిన ఆరు నెలలలో పాలనను సామరస్యంగా నడిపిస్తుంటే ఒక సంఘ విద్రోహ శక్తి అయిన మేడిశెట్టి ఇజ్రాయిల్ గారు ఆయన వ్యక్తిగత సామాజిక మాధ్యమాలలో రోజు ఒక ఫేస్బుక్ లైవ్ పెడుతున్నారు. ఆ లైవ్ లో ఏం పెడుతున్నారయ్యా అంటే, ఒక గౌరవ కార్మిక శాఖ మంత్రి వర్యులని, ఒరే సాంబా ఏంట్రా, అయినను మేమందరం సహనంగా ఎందుకున్నాము అంటే ఈ నియోజకవర్గానికి శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు కొత్త, ఇది నిజం. ఇది నిజం అయినప్పుడు మేమందరం సమన్వయం పాటించాలి. కానీ మేడిశెట్టి ఇజ్రాయెల్ గారిని హెచ్చరిస్తున్నాను, ఒకటే తెలుసుకోండి, ఒక్క చెట్టు బజ్జీలు మాత్రమే పైగా మీరు సాంబా నా స్నేహితుడు అంటున్నారు. నువ్వు నిజమైన స్నేహితుడు అయితే ఏం చేయాలి? నీ స్నేహితుడు తప్పు చేస్తే వచ్చి ఇలా జరుగుతుందని చెప్పాలి. అది వదిలేసి మీరు సామాజిక మాధ్యమాలు అడ్డు పెట్టుకుని బహిరంగ బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్నారు. పెద్దలు చెప్పారు, ఇప్పుడు వరకు విన్నాం. మా సోదరుడు చెప్పాడు, గత ప్రభుత్వంలో ఒక మాజీ ఎమ్మెల్యే గారి మీద, ప్రస్తుత ఎమ్మెల్సీ మీద, అదేవిధంగా ఒక మంత్రివర్యుల మీద, మాజీ మంత్రివర్యుల మీద మీరు చేసిన బ్లాక్మెయిల్ రాజకీయాలు, హింసను ఓన్లీ రామచంద్రపురం నియోజకవర్గం అంటే ప్రశాంతతకు మారిపోయారు. అటువంటి హింసను ప్రేరేపించే సంఘ విద్రోహ శక్తి కింద చలామణి అవుతామని అనడానికి నిన్న జరిగిన సంఘటనే. ఈ రోజు ద్రాక్షారామ పోలీస్ స్టేషన్ కేసులో మేడిశెట్టి ఇజ్రాయెల్ పేరు మీద ఎస్సీ ఎస్టీ కేసు నమోదైందంటే దానికి కారణం ఏంటి? మీరు మేడిశెట్టి ఇజ్రాయెల్ సేనని పెట్టారు. ఎవరి కోసం? బడుగు బలహీన వర్గాల సంక్షేమం అన్నారు. మరి నిన్న జరిగిన కేసు ఒక బలహీనులైన ఎస్సీ సామాజిక చెందిన వ్యక్తి మీద మీరు చేసిన అగాత్యం ఏంటి? అంటే మేము ఎందుకు స్పందిస్తా లేదు, ఈ రోజు బహిరంగంగా ఎందుకు వచ్చామంటే చట్టం దాని పనితీరు చేసుకుపోవాలంటే మేమందరం ఒక మంత్రివర్యుల కింద పనిచేస్తున్నాం.